సచివాలయాల పరిధిలో తమకు పని ఒత్తిడి తగ్గించాలని ఉద్యోగస్తులు లంచ్ విరామ సమయంలో శనివారం నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా జాయింట్ యాక్షన్ కమిటీ సభ్యుడు బాలస్వామి మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ గ్రామ వార్డు సచివాలయాల జేఏసీ పిలుపు మేరకు ఈ నిరసన కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. ఇంటింటి సర్వే నుంచి సచివాలయ ఉద్యోగస్తులకు పూర్తిగా విముక్తి చేసి సచివాలయ పరిశోధనలు వాలంటీరు విధుల నుండి విముక్తి కల్పించాలని, సచివాలయ ఉద్యోగస్తులు గవర్నమెంట్ ఉద్యోగస్తుల్లాగా చూడాలని విజ్ఞప్తి చేస్తున్నారు. ఈ మేరకు మున్సిపల్ కమిషనర్ కిషోర్కు తమ వినతి పత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ పరిధిలోని సచివాలయ ఉద్యోగస్తులు పాల్గొన్నారు.
డోర్ టు డోర్ క్యాంపెయిన్ ను డోర్ టు డోర్ క్యాంపెయిన్ నుండి రికార్డ్ అసిస్టెంట్ క్యాడర్ నుండి జూనియర్ అసిస్టెంట్ క్యాడర్ కు, రికార్డ్ అసిస్టెంట్ క్యాడర్ నుండి జూనియర్ అసిస్టెంట్ క్యాడర్ కు, వాలంటీర్ల విధుల నుండి వాలంటీర్ల విధుల నుండి నోషనల్ ఇంక్రిమెంట్లు వర్ధిల్లాలి, వర్ధిల్లాలి సచివాలయ ఉద్యోగుల ఐక్యత, సచివాలయ ఉద్యోగుల ఐక్యత.
మున్సిపాలిటీ నుంచి ఏపీజేఏసీ పిలుపు మేరకు సమ్మె విరామ ఇప్పుడు మధ్యాహ్న విరామ సమయంలో మేము నిరసన వ్యక్తం చేస్తున్నాము. మాకు విధులు చేయమని చెప్పడం లేదు, కానీ బర్డన్ ఎక్కువ అయిపోయింది. మాకు బర్డన్ తగ్గు తగ్గించాలి. అన్ని పనులు ఒకటేసారి అంటే వార్డు లెవెల్లో చేయలేము. క్లస్టర్లు ఎక్కువ ఉన్నాయి, పని ఎక్కువ ఉంది. వాల వాలంటీర్ల విధుల నుంచి మాకు విముక్తి కల్పించాలని కోరుతున్నాము.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల జాయింట్ యాక్షన్ కమిటీ జేఏసీ వారు ఇచ్చిన పిలుపు మేరకు లంచ్ అవర్లో మా నిరసనను ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా మేము ప్రభుత్వం వారికి కొన్ని విజ్ఞాపనలు చేస్తున్నాం, కొన్ని అభ్యర్థనలు చేస్తున్నాం. ఖచ్చితంగా మా సమస్యలను పరిష్కరించవలసిందిగా గవర్నమెంట్ వారిని అభ్యర్థిస్తున్నాం. ముఖ్యంగా మా విజ్ఞాపనలు ఏమనగా, డోర్ టు డోర్ క్యాంపెయిన్ నుంచి మాకు పూర్తిగా విముక్తి కల్పించాలని కోరుతున్నాం. పని ఒత్తిడిని తగ్గించాలని, అలాగే రికార్డ్ అసిస్టెంట్ క్యాడర్ను జూనియర్ అసిస్టెంట్ స్థాయికి మార్పు చేయాలని, అలాగే నోషనల్ ఇంక్రిమెంట్లు మంజూరు చేయాలని, అలాగే వాట్సాప్ గవర్నెన్స్లో భాగంగా ప్రతి ఇంటికి వెళ్ళాలని మా పైన ఒత్తిడి ఎక్కువ అవుతుంది. ఈ ఒత్తిడి నుంచి మాకు విముక్తి కల్పించాలని ఈ సందర్భంగా ప్రభుత్వం వారిని అభ్యర్థిస్తున్నాం. ఇది అలాగే వాలంటీర్ విధుల నుండి ముఖ్యంగా మమ్మల్ని విముక్తులను చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుతున్నాం.
ఒక చిరునవ్వు అందాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు ధైర్యాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు తన అమాయకత్వాన్ని చూపిస్తుంది.
Shri Murali super speciality dental hospital.
Doctor Murali మరియు డాక్టర్ కవిత గారి పర్యవేక్షణలో దాదాపు పద్దెనిమిది సంవత్సరాలుగా మహానగరాలకు ధీటుగా అత్యాధునిక దంతవైద్యాన్ని సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మన నంద్యాలలో సేవలు అందిస్తున్నారు.
మీరిప్పుడు పిప్పి పన్నుతో బాధపడాల్సిన అవసరం లేదు.
రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ద్వారా అతి తక్కువ టైంలో మీ పళ్లను కాపాడుకోవచ్చు.
పళ్ల రంగు మారాయని బాధపడాల్సిన అవసరం లేదు.
ఎత్తు వంకర పళ్లతో బాధపడవలసిన అవసరం లేదు.
ఫిక్సెడ్ పళ్ళు లేవని భయపడాల్సిన అవసరం లేదు.
ముఖ్యంగా దంతవైద్యమంటే భయపడాల్సిన అవసరమే లేదు.
మీకు బాధ లేకుండా, భయం లేకుండా చికిత్స అందించడం మా బాధ్యత.
అదే మా ప్రత్యేకత.
మీకందరికీ మా తరపున ఒక చిన్న సూచన.
ముఖ్యంగా చిన్నపిల్లలైనా వృద్ధులైనా ఏదైనా ఆహారం తీసుకున్న తర్వాత నోటిని బాగా పుక్కిలించాలి.
అదే కాకుండా ఉదయం, రాత్రి పడుకునే ముందు బాగా బ్రష్ చేసుకోవాలి.
ఈ రెండు చిట్కాలు పాటించండి. ఇక మీకు మా అవసరమే ఉండదు.
ఒక చిన్న మాట, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఈహెచ్ఎస్ హెల్త్ కార్డ్ ద్వారా, పోలీస్ ఉద్యోగస్తులకు ఆరోగ్య భద్రత ద్వారా, ఏపీఎస్ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగస్తులకు క్యాష్లెస్ పద్ధతిలో దంతవైద్యం అందిస్తున్నాం.
ఎటువంటి దంత సమస్యలకైనా ఒకే చిరునామా.
Shri Murali super speciality dental hospital, Srinivasa centre, Nandyal.
Phone zero eight five one four two four zero two six five.
Cell number double nine five nine seven double four three double four.
మా బ్రాంచ్ సాయిబాబా నగర్ ఆర్చ్ దగ్గర, Nandyal.
Phone zero eight five one four triple two three double four.
Vijayadashami శుభాకాంక్షలతో కిస్నో డైమండ్స్ మరియు అన్సర్ డైమండ్ జ్యువెలరీ వారు సంయుక్తంగా నిర్వహించే స్వర్ణ వజ్రాభరణాల గ్రాండ్ ఎగ్జిబిషన్ కమ్ సేల్.
మరొకసారి మీ ముందుకు అక్టోబర్ పదకొండు నుండి పదమూడు వరకు
గ్రాండ్ ఎగ్జిబిషన్ కమ్ సేల్ లో వజ్రాభరణాలు మరియు స్వర్ణాభరణాలు లేటెస్ట్ మోడల్స్ లో అత్యాధునిక డిజైన్స్ లో లభించును. Ninety percent cash back, ninety five percent exchange, B I S hallmark మరియు వజ్రాలపై ఐజీఐ సర్టిఫికేషన్ కలదు.
ఇరవై ఐదు వేల రూపాయల విలువైన వస్తువు కిస్నా డైమండ్ తీసుకున్న వారికి కారు మరియు స్కూటీ లక్కీ కూపన్ ఇవ్వబడును. లక్కీ డ్రా దీపావళికి తీయబడును. ప్రతి లక్ష రూపాయల కొనుగోలుపై ఒక వెండి కాయిన్ ఉచితంగా ఇవ్వబడును. ఈ అవకాశం అక్టోబర్ పదకొండు, పన్నెండు, పదమూడవ తేదీలలో మాత్రమే.
వేదిక సౌజన్య కన్వెన్షన్ హాల్, సౌజన్య మోటార్స్ ప్రక్కన, ఆర్ఎస్ రోడ్, నంద్యాల. ఈ విజయదశమికి మీ ఇల్లు స్వర్ణ వజ్రాభరణాలతో కళకళలాడాలని ఆశిస్తోంది. స్వచ్ఛతకు నాణ్యతకు మారుపేరైన అన్సర్ డైమండ్ జ్యువెలరీ. వివరాలకు సంప్రదించండి nine double four zero one two four five six five.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.